ఫ్రెండ్స్, బిర్యానీ అయితే మనకైతే రెడీ అయిపోయింది రేషన్ బియ్యంతో. ఇందాకైతే మజ్జిగ సారు వేసుకున్నాను,
మజ్జిగ సారు కదా అది, పెరుగు.
పెరుగు సారు. టేస్ట్ చూద్దాం రేషన్ బియ్యంతో. సూపర్గా ఉంది. రేషన్ బియ్యంతో మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మొక్క తిరిగి ఎలా ఉందా? మొక్క
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాం రేషన్ బియ్యంతో. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దబర పెట్టేసుకుని పొయ్యి మీద
దబరైతే పెట్టేసింది బిర్యానీకి.
నూనె పోసుకున్నాను.
నూనె,
బిర్యానీ మసాలా వేసేసుకుంటున్నాను.
బిర్యానీ ఆకు అదే
యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు,
వాళ్ళు గట్టిగా మాట్లాడు, వినపడ్డాడు. దీనికి వినపడదు. నువ్వు నోట్లో నోట్లో అని మాట్లాడుతుంటే.
ఎర్రగడ్డలు వేసేసుకుంటున్నాను.
ఎర్రగడ్డలు,
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను.
పచ్చిమిరపకాయలు,
ఇది బాగా వాడుతుంది, ఎర్రగా రావాలి. టమాటాలు వేసేసుకుంటున్నాను. ఇది ఆటపోయిందో. అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం ఉల్లుల్లి పేస్ట్
ధనియాల పొడి.
బాగా కలబెట్టేసుకోవాలా.
పచ్చి వాసన అయితే పోయింది, బాగా వాసన వస్తుంది. చికెన్ వేసేసుకుంటున్నా. చికెన్లో అయితే ఉప్పు, పసుపు పొడి, కారం వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కరివేపాకు కూడా వేసి కలపెట్టుకున్నాను.
దాన్ని కూడా బాగా కలపెట్టేసుకోవాలి.
మసాలా బాగా వాడనిద్దాం. కారం వేసుకుంటున్నాం కొద్దిగా. పచ్చిమిరపకాయలు వేసినాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి కొద్దిగా కారం వేసుకుంటాం. ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి.
మొక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దానికి తగ్గిపడ్డ నీళ్ళు పోసుకోవాలి. ఆ బియ్యంకి తగ్గ నీళ్ళు. ఎన్ని కేజీలకి ఎన్ని బియ్యము
దీంట్లో అయితే రెండు వేసాను, అందుకని దీన్ని పెట్టుకుంటున్నాం కొలతకి.
దాంతో దాంతో రెండు రెండు మూతలు బియ్యమా? రెండు లోటాలు.
రెండు ఒక డబ్బాయికి రెండు దగ్గర నీళ్ళు పోస్తున్నాను.
రెండు
ఒక డబ్బాయికి సరిపడేసింది.
ఒక డబ్బాయికి రెండా? రెండు డబ్బాలకు వచ్చి నాలుగు.
నీళ్ళు తక్కువ వచ్చినాయి, నీళ్ళు తక్కువ వచ్చినాయి. ఎసురైతే కాగిపోయింది.
ఆవిరి కమ్మేస్తుంది,
ఇందాక వేసుకున్నాను ఉప్పు, ఇప్పుడు గరం మసాలా పొడి వేసుకుంటున్నాను.
ఆవిరి కమ్మేస్తుంది. గరం మసాలా
బియ్యం అయితే నానబెట్టుకున్నట్టు వేసేసుకుంటున్నాను.
వా ఆవిరి అట్టే కమ్మేస్తుంది.
ఎసురు గబక్కనే కాగలేదు, మందంగా ఉంది దాబరైతే.
బియ్యం అయితే వేసేస్తుంది. రేషన్ బియ్యం. రేషన్ బియ్యంతో బిర్యానీ చూడాలి ఎలా వస్తుందో.
నాలుగు గంటలకు మొదలు పెడితే పొద్దు బీగ పొద్దు బీ వస్తూ ఉంది.
ఏమైతే వేసేసింది అయిపోయింది. ఇంతలో ఆడికి ఏమున్నాయా
కలబెట్టేసుకున్నాం. మళ్ళీ చూడు తెల్లగా వచ్చేసి
కలబెట్టండి. ఏంది
అవి నీళ్ళల్లో పోస్తే తెల్లగా తేలిపోతుంది బియ్యం. అవి
రేషన్ బియ్యం చూడు. అబ్బా వాడు కల్తీ అనా?
ఏదో కరోనా కానీ వేస్తున్నారు
ఏం తేలిపోయినాయి నీళ్ళలో బియ్యం అయ్యా.
అవి అంతే. ఉప్పు అయితే చూసుకుంటున్నాను, ఇప్పుడే చూసుకుంటున్నాను. ఉప్పు ఉప్పు అయితే సరిపోయింది, మూత పెట్టేసుకుంటున్నాను. ఉప్పు వేసినా కూడా బాగుంది, మళ్ళీ ఉప్పు కోసం అయిపోయింది. ఉడకనిద్దాం. బిర్యానీ అయితే ఉడికిపోయింది.
బిర్యానీ అయితే ఉడికింది ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.
ఒక రోజు చెమ్మ ఉంది, ప్లేట్ మీద నిప్పులు పోసేసుకుంటాను.
ప్లేట్ మీద నిప్పులు పోస్తే ఆ చమ్మంతా పీల్చేస్తా.
చెమ్మ అంతా పీల్చేసుకుంటాను, దించేసుకుంటున్నా. దించేసుకుని నిప్పులు పోసేసుకుంటాను ప్లేట్ మీద. ఈ మేక పిల్లలు లాగి
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బిర్యానీ అయితే మనకైతే రెడీ అయిపోయింది రేషన్ బియ్యంతో. ఇందాకైతే మజ్జిగ సారు వేసుకున్నాను,
మజ్జిగ సారు కదా అది, పెరుగు
పెరుగు సారు. టేస్ట్ చూద్దాం రేషన్ బియ్యంతో. సూపర్గా ఉంది. రేషన్ బియ్యంతో మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందా? మొక్క తిరిగి ఎలా ఉందా? మొక్కలు బాగా ఉడికిపోయినాయి మెత్తగా,
బాగా ఉడికిపోలే,
బాగా ఉందా? కానీ ఒక్కరు రేషన్ బియ్యం వాసన వస్తున్నాయా? కానీ టేస్ట్ టేస్ట్ మాత్రం అదిరిపోతున్నాయి.
బాగుంటాయి, తినొచ్చు.
బా
జీలకర్ర బియ్యం తినరు కదా కొంతమంది, అవి షుగర్ పేషెంట్లు ఉంటాయి. ఈ మాదిరిగా రేషన్ బియ్యంతో చేసుకుని తినచ్చు.
కూడా బాగా గొప్ప. మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో ఉంటా. బాయ్.